ఇవాళ చిక్కి వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫేర్ ఉంటే వెళ్తున్నామన్నమాట. తను ఇంకా క్యారేజ్ కూడా ఎలాగో మేము వస్తాం కదా, మేము తీసుకొని వస్తాంలే అని చెప్పాను అనమాట. సో ఇంకా వెళ్ళేసి చిక్కీ కూడా ఎలా పర్ఫామ్ చేస్తుందో ఒకసారి చూద్దాము అని వెళ్తున్నాము. మీకు కూడా ఈ ఫుల్ వీడియోలో మీకు అక్కడ అసలు ఏం చేస్తున్నారు కిడ్స్ అదంతా చూపిస్తాను. ఒకవేళ నచ్చితే చూడండి. స్కూల్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంక ఇలాగ welcome రాసేసారు, welcome to science fair అని రాశారు. అలాగే స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళందరికీ ఇలాగా కాగితంతో చేసిన, పేపర్తో చేసినది ఏదో ఒకటి ఫ్లవరు అలాగా ఇస్తున్నారనమాట welcome లాగా. ఇంకా కిడ్స్ అందరూ అసలు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే ఆ ఏజ్కి చాలా బాగా అనిపించింది నాకు. వీళ్ళ టాపిక్ వచ్చేసి జూ అట. అన్నీ చెప్తూ ఉన్నారు ఏమేమి యానిమల్స్ ఉంటాయి అని. నేను చూసారా మీరు ఎప్పుడైనా అని అడిగితే నేను కొన్ని చూసాను ఆంటీ అని చెప్తున్నాడు. ఇలాగ మౌంటైన్ కిడ్స్ అని ఇది మొత్తం కూడా ఆ 10 పైసే కాయిన్స్తో చేసిందనమాట. చూసారా ఎంత బాగుందో కదా, మౌంటైన్ కిడ్స్ అని మొత్తం 10 పైసే కాయిన్స్తో చేశారు. ఇంకా పిల్లలు ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళకి ఇచ్చారనమాట. అంటే చిన్న పిల్లలకైతే ఒక రకంగా, పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలిగే ఏజ్ వచ్చిన వాళ్ళకైతే ఒక రకంగా అలా ఇచ్చారనమాట. ఆ వీక్స్ కానీ వెబ్ ఫామ్స్తో సహా మొత్తం చెప్తూ ఉన్నారు వాళ్ళు. మా చిక్కి మాత్రం నన్ను చూడగానే ఏడ్చేసింది ఫుల్గా. అంటే చాలాసేపటి నుంచి నిలబడుకొనే ఉన్నారు కదా వచ్చిన వాళ్ళందరికీ చెప్తా ఉండేసరికి ఇంకా నన్ను చూడగానే దుఃఖం పొంగుకొచ్చేసింది దానికి. ఇంకా ఫుల్ ఏడ్చేసింది అనమాట. నేను ఇంకా సర్ది చెప్పి ఎలాగా ఇంటికి తీసుకెళ్ళిపో ఇంటికి తీసుకెళ్ళిపో అని ఏడ్చేసింది. లేదమ్మా సేపు ఉండు అంటే సరేను అని కామ్ అయిపోయింది అనమాట. ఇలాగే ఉందా మార్నింగ్ నుంచి అంటే లేదండి మార్నింగ్ నుంచి ఎవరు అడిగినా కూడా యాక్టివ్గా చెప్తోంది అంది. పిల్లలు కదా ఎక్కువసేపు అసలు నిలబడలేరు కదా అంతసేపు. దట్టు అందరు పేరెంట్స్ వస్తూ ఉండేసరికి స్నాక్స్ కూడా ఇవ్వలేదట మధ్యలో, అందుకని ఫుల్ అలాగ అయిపోయింది అనమాట. ఇది చూసారా, ఇది నాకు బాగా అనిపించింది మనకి వెల్కనో ఎలా వస్తుంది అనేసి. ఆ వాటర్ బేకింగ్ పౌడర్ వేసేసి ఏదో వాటర్ పోసారు, అలాగ వస్తుందంట. అలాగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇది వాటర్ ప్యూరిఫయ్యరు. అలాగే ఇక్కడ కూడా క్యాండిల్ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇవంతా ప్లానెట్స్ గురించి.
Neptune is the last planet from the solar system. Thank you.
నెక్స్ట్ ఇలాగా టీత్స్ అనమాట. ఎన్ని టైప్ ఆఫ్ టీత్స్ ఉన్నాయి, అసలు ఏది దేనికి యూజ్ అవుతాయి అని అవన్నీ కూడా చాలా చక్కగా చెప్తున్నారు. అసలు షేప్స్ చూసారా, ఇంట్లోనే చేశారట వీళ్ళు పిల్లలు, కిడ్స్. అంతా చేయడం అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా చెప్పడం కూడా ఎంత డిసిప్లిన్‌గా నీట్‌గా చెప్తున్నా. ఇక్కడ ఇవి పిల్లలు వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్కరు అనమాట. నేను ఇక్కడి నుంచి వచ్చాను, మాది ఇది పాపులర్ అది పాపులర్ అని చెప్తున్నారు. ఎక్కడ ఉంటుంది మీ కంట్రీ చూయించు అంటే చూయిస్తున్నారు. ఇదేమో జూ అనమాట. ఆ జూలో యానిమల్స్ గురించి అన్నిటి చెప్తున్నారు. ఇంకా సైన్స్ కొంచెం ఏజ్ని పెద్దవాళ్ళని బట్టి వాళ్ళకి ఇలాగా ఇవి ఇచ్చారనమాట. దీని ఫంక్షనాలిటీ మొత్తము ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆ పాప. ఇంకా ఇది వచ్చేసి చంద్రయాన్ 3 సక్సెస్ అయింది కదా, సో ఆ చంద్రయాన్ 3 గురించి పెట్టారు. నాకు ఎంత బాగా అనిపించిందో. దీని దగ్గర అయితే నేను చాలాసేపు ఉన్నాను. ఇంకా ఆ అబ్బాయి కూడా అసలు ప్రతిదీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. చూసారా, అది తీసుకునేసి అలా గాలి కొడుతుంటే అది పైకి ఎగురుతుందన్నమాట. అది చూపిస్తున్నారు. అలాగే ఇంకా పొల్యూషన్స్ ఎన్ని రకాలు, ఏ విధంగా పొల్యూట్ చేస్తున్నాం మనము, దానికి ప్రికాషన్స్ ఏంటి అని మొత్తం కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అర్థమయ్యేలాగా, అంటే తగ్గించండి పొల్యూషన్ని అన్నట్లు ప్రమోట్ చేస్తున్నారనమాట. ఇంకా ఇది గ్లోబల్ వార్మింగ్ ఫంక్షన్. అసలు ఈ బాబు అయితే ఎంత చక్కగా స్మైల్ ఇస్తూ చెప్తూ ఉన్నాడో, నేనైతే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు అని చెప్పాను అనమాట. ఎంత చెప్తున్నంతసేపు చాలా హ్యాపీగా చెప్తున్నాడు. ఈ పాప అయితే అసలు నాకు వద్దులేమ్మా, ఎన్నిసార్లు చాలామంది చెప్తావు కదా అంటే, లేదా అంటే నేను చెప్తాను చెప్తానని చెప్తోందనమాట. ఇంకా ఇది వచ్చేసి మనకి ఇవి లంగ్స్ ఇవంతా కూడా ఎలాగ ఫంక్షనాలిటీ ఎలా వర్క్ అవుతుంది ఏంటి అని మొత్తం బాడీ పార్ట్స్ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసేసి చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా తాజ్మహల్ కూడా చేసేసారనమాట. తాజ్మహల్ అనే కాదు, ఇంకా ప్రతిదీ చాలా బాగా చేశారు, ఒకటని కాదు. ఇంకా నేను ఇందులో షూట్ చేయను, చాలా ఉన్నాయి. ఇందులో వెబ్ ఫామ్స్ కానీ చూసారు, చార్మినార్, పోలీస్, ఈ A to Z అన్నీ మ్యాక్సిమం కవర్ చేసేసారనమాట స్కూల్లో. చూసారు కిడ్స్ అసలు ఎంత చక్కగా living things, non living things అని అసలు ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే మాత్రము చాలా బాగా చెప్పారు. మా పాప కూడా ఎక్స్ప్లెయిన్ చేసిందంట, బట్ నేను మిస్ అయ్యాను దాన్ని. ఇంకొంచెం ముందెళ్ళి ఉంటే బాగుండు అనిపించింది. వాటర్ రీసైకిలింగ్ గురించి కూడా ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసారు. వీళ్ళకి అసలు ఎంత ఓపిక అని అనిపించింది. ఇది కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. మనకి ఇన్నర్ పార్ట్స్ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇన్నర్ పార్ట్స్ ఇలాగా ఒక్క డయాగ్రామ్లోనే చూపించేశారనమాట. చాలా బాగా అనిపించింది. మనం చిన్నప్పుడు చేసేవాళ్ళం కదా, అవన్నీ కూడా గుర్తొచ్చాయి అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చింది మొత్తం చూసేసిన తర్వాత వచ్చేసేటప్పుడు ఇలాగ డొనేషన్ కోసం అనుకుంటా ఫుడ్ పెట్టేసి పే చేయండి అంటే బాగుంది, చాలా బాగుంది, ట్రై చేయండి, మా మమ్మీ కష్టపడి చేసింది అన్నారు. ఇంకా తినేసి ఇంటికి వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.